Hi friends, welcome to Bulls Rider Srikanth YouTube ఛానల్కి స్వాగతం సుస్వాగతం అన్న. సరికొత్త వీడియోతో మీ ముందుకు రావడం జరిగిందన్న. ఈరోజు జాతీయ స్థాయి బండలాగుడు పోటీలు నిర్వహించారన్న. కొత్తపల్లి గ్రామం, ఐజా మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం. న్యూ కేటగిరీ విభాగానికి వచ్చినటువంటి జతన్న డాక్టర్ ఏ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. వారు ఫస్ట్ టైం అయితే దిగబోతున్నారన్న. ఈ యొక్క కొత్తపల్లి న్యూ కేటగిరీ విభాగంలో ఏ బహుమతి సాధిస్తే చూద్దామన్న. మన ఛానల్ నుంచి అయితే లైవ్ ఉంటుందన్న. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్న. మరి ఈరోజు ఏ బహుమతి సాధిస్తే చూద్దామన్న గిత్తల్ని. ఏ బహుమతి సాధిస్తే చూద్దామన్న. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకొని అప్డేట్ అయితే ఇస్తుంటాం. మరి మన ఛానల్ నుంచి కంటిన్యూ అయితే లైవ్ ఉంటుందన్న. ఓకేనా? మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈరోజు న్యూ కేటగిరీ విభాగానికి అయితే రావడం జరిగింది డాక్టర్ గురునాథ్ గారు, కొత్తకోట గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. Okay, thank you for watching. Bye.